బా ఈ కూర ఉందండి, అస్సలు చాలా అంటే చాలా బాగుంది. చాలా స్టే టేస్టీ టేస్టీగా ఉంది ఈ చామదుంపల కూర. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు కూడా చూపిస్తాను, వీడియోలోకి వెళ్దాం. Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మరి ఇంకెందుకు లేటు, ఫస్ట్ అయితే ప్రాసెస్ చూసేద్దాం. యాభై గ్రాముల చింతపండు గిన్నెలో వేసేసి వాటర్ పోసి శుభ్రంగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అర కేజీ దుంపల్ని కూడా ఫస్టే నీళ్లు పోసేసి ఉంచేసాను. అవి దుంపలు మట్టిలో నుంచి వస్తాయి కాబట్టి చక్కగా నీట్గా కడుక్కోవాలి. ఇసుక ఉంటుంది దీనిలో, అందుకనేసి ట్యాప్ కింద నీ నీళ్ళు వేసేసి చక్కగా కడగాలి మట్టి పోయే వరకు. నీట్గా కడిగేసుకున్న తర్వాత వేరే మనం ప్యాన్లో పెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకొని దానిలో ఈ దుంపల్ని ఒక్కొక్కటిగా శుభ్రంగా కడు కడుగుతూ ఇందులో వేసేయాలి. ఇప్పుడు ప్యాన్లో గిన్నె పెట్టేసి దుంపలు మునిగే వరకు వాటర్ వేసేస్తున్నాను. ఈ కూర చామదుంపలు అంటే జిగురు తినలేము అని అనుకోవద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చూడండి, చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తింటారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు కూడా మీకు ప్రాసెస్ అంతా చాలా బాగా అర్థమవుతుంది. మూత పెట్టేశాను. ఒక ఐదు విజిల్స్ అయితే రానివ్వాలి. విజిల్ పెట్టేస్తున్నాను. ఒక ఐదు విజిల్స్ వచ్చి వస్తాయి. ఈలోపు మనం ఒక మూడు పెద్ద ఉల్లిపాయలను తీసుకొని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని చక్కగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని కొంచెం చీలికల్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు దుంపలు ఉడికిపోయినాయి. అవి ఇలా ఫోర్క్తో గుచ్చిన తర్వాత మెత్తగా ఉడికితే ఇలా అయితే ఉడికినట్టు. ఇక వీటిని ఆ నీళ్లు వంపేసుకొని వేరే కొన్ని చల్లటి నీళ్ళు పోసేసుకోవాలి. నీళ్ళల్లోనే ఉంచండి దుంపల్ని, సపరేట్గా ఉంచొద్దు. ఇలా నీళ్ళలో ఉంచడం వల్ల చేతికి జిగురు అంటుకోకుండా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇలా చక్కగా ఒలుచుకొని ఆ ప్లేట్లోకి మొత్తం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని దుంపల్ని చక్కగా నీట్గా ఒలిచేసి పెట్టుకోవాలి. ఇలా ఒల్ ఒలుస్తున్నాను చూసారా, ఇదే విధంగా మీరు కూడా ఒలిచేసుకోవాలి. ఇలా అన్ని దుంపల్ని ఒక్కొక్కటిగా ఒలుచుకొని చక్కగా ఇది ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి, అప్పుడే దుంపలు బాగుంటాయి. కొన్ని బాగా మెత్తగా అయినా కూడా ఇంకా బాగుంటాయి, కొన్ని ఇలా ఉడికినా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి తాలింపు గింజలు ఒక స్పూన్ తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు వేసి ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేయాలి. ఇవి దోరగా వేగనివ్వాలి.
ఇలా అటు ఇటు తిప్పుతూ కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పుడు కరివేపాకు వేసేసేయాలి. పులుసుల్లో ఎప్పుడైనా కరివేపాకు అనేది మంచి టేస్ట్ ఇస్తుంది, ఇది మర్చిపోకండి. కట్ చేసుకున్న చామదుంపల ముక్కలన్నీ ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ముక్కలు వేగిన తర్వాత దుంప ముక్కలు వేయండి. వీటిని కూడా ఒక నిమిషం అలా వేగిన తర్వాత దీనిలోకి ఉప్పు, ఒక కూరకు తగినట్టు ఉప్పు వేసుకోండి. ఒక అర స్పూన్ పసుపు, చింతపండు పులుసు కాబట్టి ఒక మూడు స్పూన్లు కారం వేసేస్తున్నాను దీంట్లో. పులుసు అన్నాక కొంచెం కారం పడుతుందండి. మామూలు ఎగురు కూరలు అయితే కొంచెం లైట్గా వేసుకున్నా కూడా సరిపోతుంది, కానీ ఇలా పులుసు కూరలు అయితే కొంచెం కారం ఉప్పు కాస్త పడతాయి. ఈ ఉప్పు కారంతోనే ఒక రెండు నిమిషాలు ముక్కలన్నీ చక్కగా ఆయిల్ సపరేట్ వరకు మగ్గిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు ఇందులో యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే చామదుంపల పులుసు అంటే అస్సలు చాలా ఇష్టంగా తింటారు అందరూ, పండగ అనమాట. మా ఇంట్లో అందరికీ ఇష్టమే. అన్నం అంతా ఆ రోజు ఇక పెరుగుతో కూడా తినరు, మొత్తం కూరతోనే తింటారు. అంత బాగుంటుంది కూర. పులుసు అంటే ఈ సమ్మర్లో ఇలాంటి పులుసు కూరలు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా పులుసుని ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత రెండు స్పూన్లు బెల్లం ఇందులో యాడ్ చేసుకున్నాం. ఈ బెల్లం వేయడం వల్ల ఈ పులుసు తింటే గ్యాస్ అది ఇది రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ చామదుంపల పులుసుకి ఎక్స్ట్రా టేస్ట్ వచ్చేదంటే ఈ బెల్లంతోనే. మీరు ఒకసారి ట్రై చేయండి. పులుసు అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నాకైతే ఆకలి వేసేస్తుంది. ఆ పులుసుకి ఆ స్మెల్కి స్మెల్కి అద్దరిపోయే స్మె స్మెల్ అయితే వచ్చింది. ఇక ఆకలేస్తుంది, భోజనం చేసేస్తున్నాను. చూసారా, ఈ పులుసు నీళ్ళుగా పెట్టుకోవద్దు, చిక్కగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మంచి టేస్ట్ ఉంది, భలే ఉంది పులుసు అయితే, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ముక్క పెట్టుకుని తింటుంటే ఉంది, అబ్బా అద్దరిపోయిందండి. Tata, bye bye.